సార్ నమస్తే.
నమస్తే అండి.
ఇది ఇది ఏ మిషన్ సార్? ఇది దేనికి వాడతారు?
సో ఇది ఒక battery operated agriculture tool bar అండి. ఇది అగ్రికల్చర్ పర్పస్కే. ఇది మెట్ట భూములలో అన్ని విధాలా పనికొచ్చేటట్టు ఇది తయారు చేయడం జరిగింది. ఇది మెట్ట భూములలో అంతర్కృషికి, అట్లాగే మనకి స్ప్రేయింగ్ కానివ్వండి, మల్టీపర్పస్ మల్టీ యూటిలిటీగా పనికొచ్చేలాగా ఈ వెహికల్ చేయడం జరిగింది.
మెట్ట భూములలో కల్ కలుపు కూడా వస్తుందా?
కలుపు తీయడానికి కూడా వస్తుంది.
కలుపు ఇంకా దున్నుకోనికి
దున్నుకోవడం అంటే దుక్కి దున్నడానికి కాదు, పైపాటు పనుల వరకు ఇది వస్తుంది.
పైపాటి వరకు ఎంత సార్ దీని ఛార్జ్ ఎంత?
దీని ప్రైజా అండి, ప్రైజ్ వచ్చేసి దీనికి two lakh sixty five thousand అండి, అరవై ఐదు వేలు బండిది.
ప్రైజ్ ఎంత దీనికి? రెండు లక్షల అరవై ఐదు వేలు. ఏమన్నా సబ్ సబ్సిడీ ఏమైనా ఉందా సార్ దీనికి?
సబ్సిడీ యాజ్ ఆఫ్ now ఇంకా మరి గవర్నమెంట్ వాళ్ళు ఏమైనా చెప్తే we are waiting for that అండి, మనం చూస్తున్నాము.
ఇప్పుడు దీనికి ఒక్కదానికి రెండు లక్షల అరవై ఐదు వేలు, మళ్ళీ దానికి మొత్తం కలిపా,
అటాచ్మెంట్ అటాచ్మెంట్స్ అన్నీ సపరేట్ ప్రైజింగ్ ఉంటుందండి.
మళ్ళీ దానికి ఎంత?
దానికి ఇప్పుడు మీరు ట్రాలీ తీసుకుంటే కనుక అది ముప్పై ముప్పై రెండు వేలు దాకా ఉంటుంది. రోటోవేటర్ సపరేట్, దీనికి పవర్ వీడర్ అటాచ్మెంట్ ఉంది, అదైతే కనుక నలభై నలభై ఐదు వేలు యాభై వేలు దాకా ఉంటుందండి, ఫార్టీ ఎయిట్ థౌసండ్.
మొత్తం అన్నీ మిక్సింగ్ చేసుకునే మొత్తం ఎంత అవుతుంది?
ఇక అది డిపెండ్ సార్, ఒక్కొక్క రైతుకు ఒక్కొక్క రిక్వైర్మెంట్. మన దగ్గర పదిహేను రకాల అటాచ్మెంట్స్ ఉన్నాయి యాజ్ ఆఫ్ now, ఇంకా అది పెరుగుతూ పోతూ ఉంటాయి. అన్నీ కలుపుకుంటే అది పోతూనే ఉంటాయి కదా సార్, పదిహేను అటాచ్మెంట్స్ అంటే.
కరెక్టే సార్. ఇప్పుడు ఈ మినీ ట్రాక్టర్ కంటే ఇప్పుడు దాన్ని బిగ్ ట్రాక్టర్, పెద్ద ట్రాక్టర్ ఉంటుంది కదా, H P forty thirty five H P forty five H P ఉన్నాయి కదా, ఆ ట్రాక్టర్కి అది పనిచేయదు అది అది ఆ ట్రాలీ.
అవునండి. ఏది సార్? ట్రాలీయా? ట్రాలీ మీరు ఎక్కడైనా పెట్టుకోవచ్చు. సో అదేం మెకానికల్గా ఎలక్ట్రికల్గా ఏం లేదు దాంట్లో, డైరెక్ట్ ఎక్కడైనా ఫిట్ చేసుకోవచ్చు.
మరి అలాంటప్పుడు ఇది అవసరం ఉండదు కదా రైతులకు.
ఇది అవసరం ఉండదు అంటే దీనికి దానికి పొంతనేంది సార్?
దీని దీని డిఫరెన్స్
దీనికి దానికి డిఫరెన్స్ ఎక్కడ వస్తుంది అంటే మనకి ఆపరేషనల్ కాస్ట్, అంటే రోజువారీ వచ్చే ఖర్చు. మీరు ఒక్క గంట ఇదే తరహాలో పనిచేసే మెషినరీ, పెట్రోల్తో నడిచే మెషినరీని వాడాలి అంటే మీకు దగ్గర దగ్గర నూట యాభై నుంచి రెండు వందల రూపాయలు ఖర్చు వస్తుంది. అదే మీరు బ్యాటరీ ఆపరేటెడ్ వాడితే కనుక పది రూపాయల కంటే కూడా ఎక్కువ ఖర్చు రావట్లేదు, ఎంత లోడ్ తీసుకున్నా.
ఇది ఛార్జర్, ఇది ఛార్జింగ్ పెట్రోల్ డీజిల్ లేదు, పెట్రోల్ డీజిల్ లేకుండా ఛార్జింగ్ అంటే ఛార్జింగ్ ఎంతసేపు చేయాలి సార్ దీనికి?
ఈ ఛార్జింగ్ ఛార్జింగ్ లేదు, ఛార్జింగ్ దీనికి ఇది దీంట్లో ఉండేది ఫైవ్ కిలో వాట్ బ్యాటరీ అండి. ఇది దీన్ని ఒకసారి ఛార్జ్ చేయాలంటే జీరో టు హండ్రెడ్ మూ మూడు గంటలు పడుతుంది దీనికి.
మూడు గంటలు,
బట్ దీని వర్కింగ్ అవర్స్ వచ్చేసి నాలుగు నుంచి పన్నెండు పదమూడు గంటల దాకా ఉంటుంది, డిపెండింగ్ ఆన్ లోడ్.
నా నాలుగు గంటల నుంచి పద్నాలుగు గంటలు వాడుకోవచ్చా?
వాడుకోవచ్చు
అంటే రోజుకు ఒక మేము నాలుగు ఎకరాలు ఉందని అనుకున్నాం అనుకో రైతుకి.
సార్. ఇప్పుడు దున్నడం కాదు,
కాదు నేను ఆహా ఇది కల్టివేషన్కి తీస్తారు కదా,
పవర్ బ్యాటరీ ఎంత పవర్ వస్తుంది?
అవునండి,
కల్టివేషన్కి ఫోర్ అవర్స్ అంటే స్ప్రే స్ప్రేకి ఫోర్ అవర్స్ ఫోర్ అవర్స్ మనం
స్ప్రేకి కాదు, స్ప్రేకి పన్నెండు పద్నాలుగు గంటలు వస్తుంది,
ఎన్ని ఎకర్స్ వరకు? ఓకే, అవర్స్లో వస్తుంది.
అవర్స్లో వస్తుంది, అవర్స్ లెక్క.
అవర్స్ ఎకరాలు ఏం లేదు, అవర్స్ లెక్క డైరెక్ట్.
ఏ ఇప్పుడు మీకు రోటోవేటర్ వాడుకున్నారు అనుకోండి, ఫుల్ లోడ్ వేసి వాడినా ఫోర్ అవర్స్ వస్తుంది.
ఇప్పుడు మనం దీని మీద ట్యాంక్ ఎన్ని నీళ్ళు పెట్టుకోవచ్చు? ఎన్ని లీటర్లు?
ఇప్పుడు ఈ ఈ పర్టికులర్ ఈ టాప్ మీద అయితే కనుక మనము రెండు వందల కిలోల దాకా వేసుకోవచ్చు. అంటే మనం ఒక అంటే రెండు వందల లీటర్ల దాకా వేసుకోవచ్చు.
రెండు వందల లీటర్లు, రెండు వందల లీటర్లు, టూ ట్వంటీ లీటర్స్.
ఇప్పుడు అందులో అనుకోండి, ఆ ట్రాలీలో అనుకోండి, అది సెవెన్ హండ్రెడ్ కేజీస్ కెపాసిటీ. అందులో మనం ఎన్ని డ్రమ్స్ పడితే అన్ని, ఇక ఆ లీటర్స్ లెక్కలో మనం ఎంత అంటే అంత వేసుకోవచ్చు.
ఇది రైతులకు దీన్ని కొనటం వల్ల లాభమా నష్టమా?
లాభం అంటే లాభమే సార్, నష్టమేమి ఉండదు. కంపారిటివ్లీ ఇప్పుడున్న ఎక్విప్మెంట్తో కంపేర్ చేసుకుంటే మీరు ఒక యాజ్ ఎ హోల్ తీసుకోవాలి. అంటే మీరు ఒక్క పర్పస్కే నేను తీసుకుంటా, నాకు దీనిలోంచి బెనిఫిట్ వస్తలేదు అంటే అది వేరు. స్ప్రేయింగ్ పర్పస్కి ఓన్లీ నాకు స్ప్రేయింగ్ ఒకటే కావాలి, నాకు అదే తీసుకుంటా అంటే యూజ్లెస్ అది. ఎందుకంటే మనకు ఆ టైంలో ఆ ఆ ఎక్విప్మెంట్కి దీనికి ఇది కాదు. ఇప్పుడు మీరు దీంతో పాటు స్ప్రేయింగే కాకుండా సపరేట్ ఇప్పుడు ఒక మేము దీంతో పాటు గొర్రు గుంటక కూడా ఫ్రీగా ఇవ్వడం, కాంప్లిమెంటరీ ఐటమ్ కింద ఇస్తాము. స్ప్రేయింగ్, గొర్రు గుంటక వేసుకుంటున్నారు, ఒక ట్రాలీ తీసుకున్నారు, లేకపోతే ఒక నార్మల్ మల్చర్ కానీ రోటోవేటర్ కానీ ఒక ఎక్విప్మెంట్ రఫ్గా ఒక మూడు లక్షలు అయిందనుకోండి, మీకు దాంట్లో మనకి పెట్రోల్ ఖర్చులు ఉండవు, మెయింటెనెన్స్ ఖర్చులు ఉండవు. యాజ్ ఏ ఎలక్ట్రిక్ అంటే దీంట్లో బ్యాటరీ బ్యాటరీ కూడా జీరో మెయింటెనెన్స్ బ్యాటరీ, ఎటువంటి ఖర్చులు ఉండవు. మీకు ఒక్క వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో అంటే రెండు మూడు రెండు పంటలు అయ్యేసరికి దీని మీద పెట్టిన ఇన్వెస్ట్మెంట్ అంతా కూడా మీకు వాపస్ రావడం జరుగుతుంది.
అయ్యే మిషన్స్ అవి
సోలార్ కాదండి, ఇది battery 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 operated.
ఇది Battery charging full charge అవ్వాలంటే ఎంత టైం పడుతుందండి?
Solar three hours sir, three hours పడుతుంది ఛార్జ్.
Three hours.
ఫుల్ ఛార్జ్ అవ్వాలంటే మనకి four to twelve hours working.
Warranty ఎలాగా battery?
Three years warranty ఉంటుంది బ్యాటరీ మీద. బండి అండ్ ఎక్విప్మెంట్ అంతా మేము వన్ ఇయర్ వారంటీ మేము ఇస్తున్నాం.
ఎక్కడ ఆఫీస్ ఎక్కడ ఇది?
Cherlapally, Hyderabad.
Phone number చెప్పండి.
Nine three four seven nine seven two zero three six nine three four seven nine seven two zero three six. ఇది వాట్సాప్ ఉంది.
Company name?
చెర్లపల్లిలో అండి.
Company name?
Company name వచ్చేసి ఇనావ్ అగ్రోమెక్ ప్రైవేట్ లిమిటెడ్.
ఇది ఏం మిషన్ అన్న ఇది? అన్న ఇది దేనికి వాడతారు రైతులు కామన్గా?
సో ఇందాక మనం ఇంకొక మన ఇందాక ప్రీవియస్ మిషన్ చూసాం కదండి, సేమ్ అదే బ్యాటరీస్ అదే మోటార్ తోటి ఈ మెషినరీ అనేది తయారు చేసాం.
ఓకే,
ఇదే బ్యాటరీ ఆపరేటెడే, బ్యాటరీ ఆపరేటెడ్.
పెట్రోల్ డీజిల్ లేకుండా బ్యాటరీతో నడిచే ఛార్జర్తో నడిచే మిషన్ ఇది. దేనికి రైతులు దేనికి వాడతారు ఇది?
దీనికి మనకంటే సిమిలర్ ఆపరేషన్స్ అండి. దాంట్లో ఏంది మనం రోటోవేటర్లు కానివ్వండి, లేకపోతే మల్చర్స్ వేసుకోవడం కానివ్వండి, అవన్నీ ఆపరేషన్స్ దీంట్లో కూడా చేసుకోవచ్చు. కాకపోతే దీంట్లో ఏంటంటే డిఫరెన్స్ దానికి దీనికి, దీంట్లో విడ్త్ అనేది అడ్జస్టబిలిటీ ఇచ్చినాం. ఇప్పుడు మీరు పత్తి మొక్కలలో దాంట్లో అది పత్తి చెల్లో అది దాన్ని ఫిక్స్ విడ్త్. ఇంతకుముందు చూసిన బండిదేమో త్రీ ఫీట్ విడ్త్, దాన్ని ఫిక్స్ విడ్త్ మూడు ఫీట్లు.
మూడు ఫీట్ల వరకు.
అండ్ ఇదేంటంటే హైట్ ఎక్కువ మనకి కా గ్రౌండ్ నుంచి తీసుకుంటే one meter one point two meters దాకా దీని హైట్ ఉంటుంది, వన్ మీటర్ హైట్ ఉంది.
ఇదేనా ఫీట్లు?
సో మీకు మొక్క అనేది మధ్యలోంచి పాస్ ఆన్ అయిపోతుంది. పత్తి మిర్చి మనకి దగ్గర పంటలు వేసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే ఒక సార్లో ఆ వీలు ఉంటుంది, ఇంకొక సార్లో ఈ వీలు ఉంటుంది, మధ్యలోంచి మొక్క వెళ్ళిపోతుంది.
అవును,
అట్లాగా మనకి అడ్జస్టబిలిటీ కూడా ఉంది.
ఇది కలుపుకు మంచిగా పనికి వస్తుంటారా ఇది?
కలుపుకి కానివ్వండి,
కలుపుకు, పిచికారికి, మా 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 ఏది రోడ్డు తీసుకోవడానికి, లేకపోతే మల్చింగ్ కూడా మల్
పిచికారీకి, లోడ్ ఎక్కడైనా తీసుకుపోవడానికి దానికి దీనికి మల్చింగ్, మేజర్గా మల్చింగ్, ఫ్లైల్ మూవర్, గడ్డిని పొడి పొడి చేసి పడేసే విధానం.
ఇది ఇది ఎంత ఎంత కాస్ట్ ఉంది సార్ ఇది?
ఈ బండి వచ్చేసి రెండు లక్షల ఎనభై తొమ్మిది వేలు అండి. ఇది ఎనభై తొమ్మిది వేలు ఎనిమిది తొమ్మిది లేదు సార్, ఇప్పుడు ప్రజెంట్లీ ఏ వెహికల్స్కి సబ్సిడీ అనేది లేదు.
రెండు లక్షల రెండు లక్షల ఎనభై తొమ్మిది వేలు. దీనికి ఏమైనా సబ్సిడీ ఏమైనా ఉందా?
అండ్ ఇందాక ప్రీవియస్గా చూసిన వెహికల్ ఏదైతే ఉందో అది ఆల్రెడీ టెస్టెడ్ అండ్ అప్రూవ్డ్. దీనికి కూడా మేము టెస్ట్ అండ్ అప్రూవల్ ప్రాసెస్ ఈ విత్ ఇన్ ఫోర్ ఫైవ్ మంత్స్లో కంప్లీట్ చేయబోతున్నాం. అయిపోయిన తర్వాత అంటే గవర్నమెంట్ త్రూ అప్రూవ్డ్, అది దానికి ఎలిజిబిలిటీ ఉంది సబ్సిడీకి. అండ్ స్టేట్ వైజ్ డిపెండ్ అయి ఉంటుంది, states and schemes wise depend అయి ఉంటుంది అట్లా అని.
అట్లా
ఇది దీంట్లో ఉన్నది ఇప్పుడు మీరు చూసేదైతే ఈ పర్టికులర్గా ఈ బండికి ఈ అటాచ్మెంట్ ఇప్పుడు ఫిక్స్ చేయడం జరిగింది. ఇదేమో రోటరీ డిబిలర్స్ అంటారు, అంటే విత్తనం వేసుకునేది. దీంట్లో మనకు విడ్త్ అడ్జస్టబిలిటీ ఉంటుంది, రో టు రో, అట్లాగే గ్యాపింగ్ కూడా పెట్టుకోవచ్చు అనమాట దీంట్లో.
ఇవి ఇది ఒక్కసారి చార్జ్ చేసి ఎంతసేపు ఉంటుంది సార్ ఇది?
ఏదైనా అన్నీ ఒకటే అండి. ఇది కూడా సేమ్ అండి, దానిలాగానే మనకి four to twelve hours thirteen hours దాకా వర్కింగ్ అవర్స్ అనేది ఉంటుంది.
ఫోర్ టు ట్వెల్వ్ అవర్స్ దాకా ఇస్తారు.
వస్తుంది హార్వెస్టర్ ఇది కటింగ్కి.
హార్వెస్ట్ కటింగ్కి.
అంటే ఇప్పుడు ఇప్పుడు డ్రై ప్యాడీ వేసినాం అనుకోండి, బేసిక్గా మన వెహికల్స్ అన్నీ కూడా మెట్ట భూములలో వచ్చే పని చేస్తాయి అనమాట.
హలో,
డ్రై ప్యాడీ సిస్టంలో కనుక తీసుకుంటే ఈ హార్వెస్టర్ కూడా ఈవెన్ చొప్ప అది కూడా కట్ చేసుకోవడానికి మనకి హార్వెస్టర్ వాడుకోవచ్చు.
ఇది దేనికి దేనికి
హార్వెస్టర్ అండి అంటే చొప్పని కానీ లేకపోతే డ్రై ప్యా ప్యాడీ ఇప్పుడు హార్వెస్ట్ ఉంటుంది కదా,
ఇప్పుడు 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 వరి కూడా పోయొచ్చా?
కోయొచ్చు సార్, కోయొచ్చు. కాకపోతే ఇదేంటంటే మనది పొలాల్లోకి వెళ్ళదు, పొలంలోకి దిగదు, పొలంలోకి దిగదు.
పొలంలోకి దిగదు.
ఇది ఏంటంటే మెట్ట భూములలో వరేసుకుంటారు కదా, డ్రై ప్యాడీ అంటారు కదా, ఆ సిస్టంలో అయితే కనుక మనది కట్ చేస్తుంది.
దీనికి ఎంత సార్ దీనికి ఎంత సార్ కాస్ట్లీ?
దీనికి ఇది మొత్తం సిస్టమ్ అంతా కలిపి ఎనభై ఐదు వేలు అవుతుందండి. ఇది ఎనభై ఐదు వేలు ఇది ఒకటి.
ఎనభై ఐదు వేలు మొత్తం. దాన్ని ఫిక్స్ చేసుకోవచ్చా ఇది?
ఇది దానికి ఫిక్స్ చేసుకో, దీనికైనా ఇందాక చూసిన బండికైనా ఫిట్ చేసుకోవచ్చు.
దానికి రెండు ఫిక్స్ వస్తుంది. దీని కాస్ట్ ఎంత?
దీని కాస్ట్ ఎనభై ఐదు వేలు అండి టోటల్ సెటప్ అంతా కలిపి.
టోటల్గా ఎనభై ఐదు వేలు. Okay,
Napier grass cut చేస్తాను.
కట్ చేసుకోవచ్చు sir.
thank you, thank you sir.